ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి కీర్తనల గ్రంథము ముప్పై తొమ్మిదవ కీర్తన పన్నెండవ వచనమును మనము చదువుకుందాం. యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొర్రకు చెవియొగ్గుము, నా కన్నీళ్లు చూచి మౌనముగా ఉండకుము. భక్తుడైనటువంటి దావీదు ఈ కీర్తనను వ్రాస్తూ ప్రభువుని అడుగుతూ ఉన్నాడు కదా, ప్రభువా నీవు నా ప్రార్థన ఆలకించుము, నా మొర్రకు చెవియొగ్గుము అని అంటున్నా. దావీదుకి ప్రభువు మీద ఎంత ప్రగాఢమైనటువంటి విశ్వాసం, ప్రభువుకి ఎంత ప్రగాఢమైనటువంటి నమ్మకము అనంటే, ఆయనే ప్రార్థన ఆలకించేటువంటి దేవుడు, ఆయనే నా మొర్రకు చెవియొగ్గేటువంటి ప్రభువు అని దావీదు సంపూర్ణంగా ప్రభువుని నమ్ముకొని ప్రభు యొక్క సహాయము కొరకు కనిపెడుతూ ఉన్న ప్రార్థన ఆలకించు ప్రభు అని దావీదు అంటున్నాడు కదా, నా కన్నీళ్లను చూచి నీవు మౌనముగా ఉండకము అని అంటున్నా. ఈ రోజున దావీదు వలె మనము కూడా ఇలాంటి ప్రార్థన చేయగలిగితే దేవుడు మన పక్షమున గొప్ప కార్యములు జరిగించేటువంటి దేవుడై ఉండ. దావీదుకున్న కష్టాలను బట్టి, దావీదుకున్నటువంటి ఇబ్బందులను బట్టి, దావీదును శత్రువులు తరుముతూ ఉన్నప్పుడు ఒక భయంకరమైనటువంటి చీకటి అగాధ పరిస్థితుల గుండా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు దావీదు కన్నీరు కారుస్తూ ఉన్నా. అలాంటి సందర్భంలో దావీదు అంటున్నాడు కదా, ప్రభువా నీవు నా కన్నీళ్లను చూచి మౌనముగా ఉండకుము అని దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నా. నిజముగా ఈ రోజున మన కన్నీళ్లను చూసి మన ప్రభువు మౌనముగా ఉండేటువంటి దేవుడు కాదు. కొన్నిసార్లు మనకున్న కష్టాలను బట్టి, మనకున్నటువంటి ప్రతికూలమైన పరిస్థితులను బట్టి, మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నిటిని బట్టి కృంగిపోయి మనకున్న శక్తి సరిపోదు అని, మనకున్న సామర్థ్యము సరిపోదు అని మనము ఎదుర్కొంటున్నటువంటి ఆ బాధలను బట్టి చాలా కన్నీరు కార్చి దుఃఖపడుతూ ఉంటాం. మనము కన్నీరు కారుస్తూ ఉన్నప్పుడు కొంతమంది మన ఇరుగు పొరుగు వారు లేదా మన స్నేహితులే, మన అని అనుకున్న మనుషులే మనల్ని చూసి మనం కన్నీరు కారుస్తూ ఉన్నప్పుడు చాలా సంతోషపడి ఆనందపడుతూ ఉంటా. వారికి అలాగే జరగాలిలే, వారి జీవితంలో వారికి అలాంటి పరిస్థితులు రావాలిలే అని మనము దుఃఖపడుతూ ఉన్నప్పుడు, మన కంటి నుండి నీరు జారుతూ ఉన్నప్పుడు వారు సంతోషపడతారేమో కానీ మన ప్రభువు సంతోషపడేటువంటి వాడు కాదు. మనము కన్నీరు కారుస్తూ ఉన్నప్పుడు, మనము వేదనలో ఉన్నప్పుడు, మనము ఎవరికి చెప్పుకోలేనటువంటి బాధలు కలిగి దుఃఖపడుతూ ఉన్నప్పుడు ఆయన మనలను ఓదార్చేటువంటి దేవుడు. మన కన్నీటిని చూసి మౌనముగా ఉండకుండా మన కన్నీటిని ప్రభువు వారు తుడిచి గొప్ప ఓదార్పును, నెమ్మదిని కలుగు చేసేటువంటి ప్రభువు మన దేవుడు. కాబట్టి ఈ రోజున నీ కంటి నుండి జారుతున్న ప్రతి కన్నీటి బొట్టును ప్రభువు వారు చూస్తూ ఉన్నాడు. ఆయన మౌనముగా నుండకుండా నీకు సమీపముగా ఉండి, నీ పక్షమును ఉండి, నీ కంటి నుండి వస్తున్నటువంటి ప్రతి బాష్ప బిందువును ప్రభువు తుడిచివేసి, నీకున్న దుఃఖమును, నీకున్న విచారమును కొట్టివేసి ప్రభువు నీ జీవితంలో గొప్ప కార్యములు జరిగించేటువంటి దేవుడు. కనుక నీ కన్నీటిని చూసి మౌనముగా ఉండకుండా ప్రభువు నీకు సహాయము కలుగు చేసి తన మేలులతో ప్రభువు నిన్ను నింపునుగాక.